Vande Mataram. నేను మీ journalistnavatha. Welcome to R Voice. అధికారంలోకి రావడమే లక్ష్యం. ఏది పడితే అది మాట్లాడతాం, ఏది పడితే మాది ఇచ్చేస్తా అంటాం. దానివల్ల రాష్ట్రం అభివృద్ధి చెందుతుందా, అప్పుల పాలవుతుందా, దివాలా తీస్తుందా, ఆ సంస్థే లేకుండా కనుమరుగవుతుందా, ఇవన్నీ మాకు అనవసరం. కాంగ్రెస్ అంతిమ లక్ష్యం అధికారం, సీటు, సీటు యావ తప్ప ఇంకోటి ఏది ఉండదు. అది కర్ణాటకలో మరొకసారి క్లియర్ కట్గా నిరూపితమైంది. అధికారంలోకి రావడమే లక్ష్యంగా కర్ణాటకలోని కాంగ్రెస్ ఎన్నికలకు ముందు ఇచ్చిన ఐదు గ్యారంటీలతో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అగమ్య గోచరంగా ఆగమాగంగా తయారైంది. ఐదు గ్యారంటీల్లో భాగంగా తీసుకొచ్చిన మహిళలకు ఉచిత బస్సు ప్రయాణ పథకం అంటే శక్తి స్కీమ్ ఆర్టీసీ సంస్థకు గుదిబందలా మారింది. రెండు వేల ఇరవై మూడులో ప్రారంభించిన శక్తి స్కీమ్ కింద మహిళలకు ఉచిత రవాణా సౌకర్యాన్ని కల్పిస్తున్నప్పటికీ ఆర్టీసీకి చెల్లించాల్సిన సుమారు నాలుగు వేల ఆరు పాయింట్ నాలుగు ఏడు కోట్ల బకాయిలను మాత్రం సిద్ధరామయ్య ప్రభుత్వం అటకెక్కించింది. ఈ మేరకు అసెంబ్లీ శీతాకాల సమావేశాల్లో ఓ సభ్యుడు అడిగిన ప్రశ్నకు ప్రభుత్వం ఇచ్చిన సమాధానాన్ని బట్టి అర్థమవుతుంది. ప్రభుత్వం నుంచి నిధులు విడుదల కాకపోవడంతో Karnataka state road transport corporation K S R T C, Bengaluru metropolitan transport corporation B M T C, north western Karnataka road transport corporation N W K R T C, Kalyana Karnataka road transport corporation K K R T C దివాలా అంచుకు చేరాయి. ప్రభుత్వం సకాలంలో బకాయిలు చెల్లించకపోవడంతో తాము బస్సులను నడపలేమనే పరిస్థితికి వచ్చామని, సిబ్బందికి కూడా వేతనాలు ఇవ్వడానికి ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్లు చెప్తున్నారు ఓ ఆర్టీసీ ఉన్నతాధికారి. ప్రభుత్వ తీరుపై విపక్ష నేతలు మండిపడ్డారు. అలవిగాని హామీలతో ఆర్టీసీని ప్రభుత్వం కుదేలు చేస్తుందని ధ్వజమెత్తారు. శక్తి స్కీమ్ ద్వారా మహిళలకు ఉచిత ప్రయాణాన్ని కల్పిస్తున్నామంటూ ఒకవైపు ప్రభుత్వం ప్రచారం చేసుకుంటున్నప్పటికీ ఈ ఫ్రీ స్కీమ్ కారణంగా టికెట్ ధరలను పెంచారంటూ పురుషులు మండిపడుతున్నారు. బస్సు సర్వీసులను కూడా గణనీయంగా తగ్గించారంటూ మహిళలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కాగా రాష్ట్రంలోని ఒక వెయ్యి ఎనిమిది వందల గ్రామాలకు బస్సు సౌకర్యం లేదు. శక్తి పథకం వినియోగించుకోవాలంటే మహిళలు కనీసం రెండు కిలోమీటర్లు నడిచి దగ్గరలోని మండల బస్టాప్కి రావాల్సిన పరిస్థితి తలెత్తింది. ఈ మేరకు ఓ సభ్యుడు అడిగిన ప్రశ్నకు రవాణా మంత్రి రామలింగం రెడ్డి సమాధానమిచ్చారు. దీంతో శక్తి స్కీమ్ పూర్తి స్థాయిలో అమలు కావడం లేదని, ఇదో విఫల పథకమని విపక్షాలు మండిపడుతున్నాయి. ఏం లాభం, ఆడోళ్ళు తిట్టుకుంటారు, మొగోళ్ళు దుమ్మెత్తి పోస్తారు. ఆర్టీసీ దివాలా తీసింది, జీతాలు ఇచ్చే పరిస్థితి లేదు. రేపో మాపో ప్రైవేటీకరణ అయినా ఆశ్చర్యపోనవసరం లేదు. కర్ణాటకను మొత్తం సర్వనాశనం చేసేసింది కాంగ్రెస్. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంది? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు మన ఛానల్సే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్, జై భారత్.